డ్రాలో ఆరవ జత శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహా!
ఏమండి?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఏమండి?
250 అడుగుల దూరాన్ని 42 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ముగ్గురు ఏయ్, మళ్ళీ నువ్వు వస్తున్నావు అడ్డం.
గోపిరెడ్డి మల్లికార్జున రెడ్డి గారు బండ రికార్డు అండి. బోరెడ్డి కేశవరెడ్డి గారి రికార్డు 17 బార్లు తిరిగి 106 అడుగులు లాగడం జరిగింది ఆనాడు. ఆ యొక్క రికార్డుపై తిరిగి అరంగలమ లాగిన 2000 రూపాయలు గోపిరెడ్డి మల్లికార్జున రెడ్డి గారు 2000 రూపాయలు ప్రకటించడం జరిగింది. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని rk bulls వారి ఎడ్ల జత 2 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత రెండవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారి ఎడ్ల జత ఈ జత రెండవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి, కాదని ఇంకేదైనా పని చేసినా బై బర్త్ నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని rk bulls వారి ఎడ్ల జత 3 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? 16 సెకండ్లు ముందంజలా కొనసాగుతున్నాయి. వేట మొదలైంది. రాత రాసిన బ్రహ్మదేవుడు చిన్న ఆపలేడు. ఆహా! త్వరగా చివరి సెకండ్ వరకు. కొందరు కొడితే ఎక్స్రేలో కనపడుతుంది, ఇంకొందరు కొడితే స్కానింగ్ లో కనపడుతుంది. నేను కొడితే హిస్టరీలో వినపడుతుంది. ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారి ఎడ్ల జత కన్నా నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అనా ప్రదర్శన జరిగే సమయంలో తోకలు టచ్ చేయడం కానీ, కామ తిప్పి కొట్టడం కానీ, కామతో పడవడం కానీ చేయరాదండి. సురేష్ గమనించు. ఆహా! ఆహా! కేకలేయాలా, రావాలా విజయ్. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని rk bulls వారి ఎడ్ల జత 5 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 12 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. ఆహా! 80,000 రూపాయలు 8 కట్టలు. చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి గారు శాసనసభ సభ్యులు, తెలుగుదేశం పార్టీ జమ్మలమడుగు ఇన్ఛార్జ్ చదిపిరాళ్ల భూపేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు కనీ విని ఎరగని రీతులు. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు సందడి సందడి. ఆహా! తొక్కాల ఎక్సలేటరు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని rk bulls వారి ఎడ్ల జత 7 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 6 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహా! కేక. మూడవ బహుమతి 50,000 రూపాయలు దాత శరణ వెంకట కిషోర్ గారు, శ్రీ వాసవి క్లబ్ ప్రెసిడెంట్, గౌరవ పెద్దలు ఎక్కడున్న కోర్టు ప్రాంగణంలోకి రావాల్సిందిగా వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. ఆహా!
నేను ఇంత ముందుకు వెళ్తాను, ముందుకు వెళ్ళిపోతాను.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు ఎడ్ల జత 1700 50 అడుగుల దూరాన్ని 9 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారి ఎడ్ల జత కన్నా 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. 5 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్. తదుపరి ఏడవ జత వారు బయలుదేరి రావాలా? శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారు. ఆహా ఆహా కేకలేయాలా రావాల మరి జనాల్లో స్పందన, విజయ్ కేకలు. ఆహా కట్టా కావాలన్నా చివరి సెకండ్ వరకు పోరాడాలా రామకృష్ణ చౌదరి గారు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా సైలెన్సర్ వేడకాలం వెనక నిప్పులు రావాలా? హరికృష్ణ గారండి, నేనం హరికృష్ణ గారు జత సారథి. ఆహా 80,000 రూపాయలు 8 కట్టలు. కట్ట కావాలన్నా పోరాటం చేయాలా? ఆహా
ఏమండి ఏమండి కొంచెం వెనక్కి రావాలండి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 2 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా ఎలక్షన్ కౌంటింగ్ కూడా ఇట్లే ఉంటుంది మరి. జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాలా?
ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! ఆహాహాహా! చుక్కు! ఆహా!
తమ్ముడు
కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. సందడి సందడి.
వెనకాల కనపడద్దు. వెనక్కి జరిగితే ఏమైంది? కొంచెం జరుగు, అరిగిపోతాయి జరిగితే.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారి జత కన్నా 10వ రౌండ్లో 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. సందడి సందడి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్లో 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 42 సెకండ్లు. 11వ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్కు ఉత్కంఠగా ఉన్న ఎలక్షన్ కౌంటింగ్ కూడా ఇట్లే ఉంటది. మరి నువ్వా నేనా? ఐలు పైలు తొక్కు. ఆహా! ఆహా!
రామకృష్ణ చౌదరి గారు, సమయం 4 నిమిషాలండి.
చిన్న ఓయ్ దా, కొంచెం రా.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 12వ రౌండ్లో మొదటి స్థానానికి సాక్షి మనస్సాక్షిగా చెప్తున్నా 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆ చివరికి వెళ్ళారా, మరలా తిరిగి ఈ చివరికి వచ్చి తిరిగి 4 అడుగుల 7.5 అంగుళములు లాగితే మొదటి స్థానములో కొనసాగవచ్చు. సమయం 3 నిమిషాలు. ఆహాహాహా! బూరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద పట్టాల వారు వచ్చి గాడి కట్టుకోవాలంటే ఆలస్యం చేయరాదు.
లాస్ట్ మళ్ళీ బాగా మన మాదిరే.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 30 సెకండ్లు. 13వ రౌండ్లో 45 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగుల 7.5 అంగుళము లాగితే మొదటి స్థానములో కొనసాగవచ్చు. ఆహా! ఆహాహాహా! అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, 4 అడుగుల 7.5 అంగుళము లాగాల. ఆహా! కేకా రావాలా విజయ్. సందడి సందడి. ఆహా!
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 10 సెకండ్లు తిరిగి 4 అడుగుల 7.5 అంగుళములు లాగితే 80,000 రూపాయలు 8 కట్టలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. సమయం 30 సెకండ్లు. ఆహా, 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు. రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 14 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 15వ రౌండ్లు 103 అడుగుల 4 ఇంచులండి. అనగా 3603 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలండి.